హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నా వీడియోస్ అయితే కొంతమంది బాగానే సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా thank you అండి. Thank you for support, thank you for subscribing. ఇంకా మన డ్రామా ఆర్టిస్టుల విషయానికి వస్తే ఏం వీడియో చేయాలో అర్థమే కావట్లేదంట. అవును కదా, వాళ్ళ అన్నని హాస్పిటల్లో జాయిన్ చేశాను అది ఇది అని చెప్పాడు కదా, ఇంకా ఏం వీడియో తీయాలో కూడా అర్థం కాదు కదా. అందుకని చెప్పి ఈ మధ్యలో తెలివిగా మాట్లాడదాము అని చెప్పి నిన్న ఈరోజు తెగ తెలివిగా మాట్లాడుతున్నాడు. అసలు మీ అన్న కాల్ చేశాడు, వీడియో కాల్ చేసినప్పటి నుండి బాగుంది అని అన్నావు కదరా, మరి ఫస్ట్లో ఎందుకురా ఏడుపు? ఒక టెన్ సెకండ్స్ అయితే ఇద్దరు నించొని ఏడుపులు. అసలు ఆ మేడం అయితే ఏడుస్తుందో నవ్వుతుందో కూడా అర్థం కాదు, అలా చేస్తుందన్నమాట. మీ అన్న వీడియో కాల్ చేసినప్పుడు మొన్న ఎవరో ఇల్లు తీసుకున్నారని చెప్పి రికార్డ్ పెట్టావు కదరా, అలానే రికార్డ్ పెట్టాల్సింది కదా, అప్పుడు నమ్మేవాళ్ళం కదా. మీ అన్న మాట్లాడేటప్పుడు అది వాయిస్ రికార్డ్ అయినా చేస్తావు కదా, అది పెట్టుండాల్సింది కదా. అసలు అయినా మీ అన్న ఈ ముగ్గురులో ఏ వదిన కోసం మతి స్థిమితం తప్పిపోయాడు? ఏ వదిన కోసం ఇప్పుడు వచ్చిందా ఏంటి ఆ వదిన? ఆ వదిన వచ్చేసరికి రికవర్ అయిపోయాడా తొందరగా? ఏమ్మా, మీరు ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారో చెప్తే నెక్స్ట్ నెక్స్ట్ టైం ఎవరికైనా యూజ్ అయిద్ది కదా, ఆ హాస్పిటల్ నేమ్ చెప్పచ్చు కదా. ఆ నేమ్ చెప్తే శుభ్రంగా ఎవరికైనా ఫ్యామిలీస్లోనో వాళ్ళ ఇంట్లోనో ఏదైనా ఇబ్బందిగా ఉంటే అదే హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇప్పించుకుంటారు కదా, వాళ్ళకు కూడా అది హెల్ప్ అవుతుంది కదా. ఇలాంటి మంచి విషయాలు చెప్పచ్చు కదమ్మా. అంతగా నువ్వు నిజంగా మీ అన్నని అక్కడ జాయిన్ చేసి చూపించినట్లయితే ఆ హాస్పిటల్ నేమ్ చెప్పి చాలామంది నీ సబ్స్క్రైబర్స్కి యూజ్ అయిన వాడివి అవుతావు కదా. మీ సబ్స్క్రైబర్స్లో ఎవరో ఒకరు ఆరు లక్షల మందిలో ఎవరో ఒకరు ఏదో ఒక హెల్త్ ఇష్యూస్తో ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది కదా. అలా చెప్పవు, మళ్ళీ హాస్పిటల్ రిలేటెడ్ ఏమీ చెప్పవు, ఎందుకంటే అక్కడ వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ వెళ్ళి ప్రూఫ్స్ అది ఇది అని అని చెప్పి అంటారు అని అని చెప్పేసి అలాంటివి చెప్పవు అనమాట. ఏదో చెప్తావు, ఆ ఊరి పేరు కూడా తెలియని ఊళ్ళు సెలెక్ట్ చేసుకున్నావు ఈసారి బాగా తెలివిగా. అసలైనా మీకేందిరా వచ్చిన రోగాలు రెండు రోజుల్లోనే తగ్గిపోతాయి. ఆ పళ్ళు కూడా అంతే, ఆ పళ్ళని ఒక వారం రోజులు పది రోజులు సాగిచ్చాడు. ఆ తర్వాత ఒక హాస్పిటల్కి తీసుకెళ్లారనమాట. రెండు ఫస్ట్లోనేమో తీసేయాలి అది ఇది ప్రాణం పోయే పరిస్థితి అది ఇది అన్నావు. మళ్ళీ ఆ తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ అవ్వగానే రెండు రోజుల్లోనే తగ్గిపోయింది. మళ్ళీ ఆవిడ గారు కిలకిల అసలు పెట్టించుకొని రాగానే కిలకిల నవ్వుకుంటూ వచ్చింది. ఇప్పుడు వీడు కూడా అంతే ఫ్రెండ్స్, రెండు రోజులు గ్యాప్ ఇస్తున్నాడు కదా వాళ్ళందరినీ చూపించకుండా. ఆ తర్వాత ఏంటంటే వాడు కూడా కిలకిల అన్న తమ్ముడు మరదలు అనుకుంటా పరిగెత్తుకుంటా వస్తాడనమాట. అంతే, వీళ్ళ రోగాలు ఏందో మరి. వచ్చినప్పుడేమో చాలా రోజులు ఉంటాయి, ట్రీట్మెంట్ స్టార్ట్ అవగానే వెంటనే తగ్గిపోతాయి. అదేంటో మరి అర్థం కాదు. ఈరోజు ఏంటమ్మా ఇంటి గురించి తెగ చూపిస్తున్నావు, నువ్వు ఎంత చూయించినా కానీ ఆ నాలుగు ప్లేస్లే రోజు చూయించి ఇల్లు మారిన దగ్గర నుండి చూపిస్తున్నావు కదా, ఆ కొంచెం ప్లేసే చూపిస్తున్నావు కదా. మళ్ళీ ఎక్కడ వచ్చి అడుగుతారు జనాలు, అక్కడ నియర్ బై ఉన్న వాళ్ళు కనిపెట్టేస్తారు అని అని చెప్పి అక్కడక్కడక్కడక్కడ చూపిస్తున్నావు. భలే తెలివైనోడివిరా నువ్వు, మామూలు తెలివి కాదు. అసలు ఇల్లు చూయించావు కదా, అయినా ఇప్పుడు ఇల్లు చూయించినట్లయితే చూయించినట్లే వాడి హెల్త్ ఏయో రిపోర్ట్స్ అది ఇది అంటున్నావు కదా, అవి కూడా చూయించవచ్చు కదా. వీడియో కాల్ అన్నావు, జాయిన్ చేసినప్పుడు చూయించవచ్చు, ఇవన్నీ చూయించవచ్చు కదా. నీకు ఇంకా చాలా వీడియోస్ వస్తాయి అప్పుడు. అలాంటివన్నీ చూపించవన్నమాట. ఎందుకంటే అవన్నీ మేబీ ఫేక్, మేబీ ఏంటి నిజమే ఫేక్ కాబట్టి చూయించలేదు. అదే ఇల్లు సేమ్ ఇల్లు అంటున్నారు, అది ఇది అంటున్నావు కదా, అలా ప్రూఫ్ చూపిస్తున్నావు కదా. వీడి హెల్త్ కూడా చూపించమ్మా, అలానే ప్రూఫ్స్ చూపించి మాట్లాడు. అప్పుడు ఎవ్వరు నీ మీద వీడియోలు చేయరు, నీ మీద కామెంట్స్ పెట్టరు, నీ ఇంటి పక్కన వాళ్ళు కూడా నీకు చెప్పరు. ఇదంతా గోల నీకు ఉండవు కదా. ఏంటో మరి వీడికే వస్తాయి, లోకంలో ఉన్న కష్టాలన్నీ వీడికే వస్తాయి. ఏం లేదు ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడు నవ్వుల వీడియోలు చూపించాలి, దానికోసం అని చెప్పి చిన్నగా వెనక్కి తీసుకొస్తున్నాడు దాన్ని. కష్టాల నుంచి నవ్వుల్లోకి ఇంకా నాలుగు రోజులు నవ్వులు అనమాట. మా అన్న వచ్చాడు హ్యాపీ అది ఇది అని చెప్పి ఇంకా నాలుగు రోజులు నవ్వులు కొనసాగించి ఆ తర్వాత మళ్ళీ ఇంటికి తీసుకొస్తాడనమాట. ఇంటికి తీసుకొచ్చి దాన్ని ఒక నాలుగు రోజులు కొనసాగించి మా ఇల్లు వచ్చేసిందని చెప్పి ఇంకా ప్రెగ్నెన్సీ రిలీజ్ చేస్తాడనమాట. మళ్ళీ ఇంకా అక్టోబర్ దాకా రిలీజ్ చేస్తాడేమో ఇదే వీడియోలు. ఏంటో వీడే వీడియోషాలు. పిల్లలు ఎక్కువసేపు పడుకోరుగా అంటున్నావు కదరా, టూ ఇయర్స్ కంప్లీట్ అయిన దాకా పిల్లలు ఎక్కువసేపు పడుకుంటారా? అందుకే డే కేర్లో వేసినా కానీ అక్కడ కూడా పడుకోబెడతారు ఒక గంట రెండు గంటలు. పిల్లలు ఒకేసారి ఎక్కువసేపు ఉండరు, పడుకోబెట్టాలి అని అని చెప్పి అది మినిమం అందరికీ తెలుస్తుంది, తెలుసమ్మా. మీ ఏంటి మీ పెద్దనాన్న కోసం వెతుకుతున్నాడా? నిజంగానే పిల్లలు గుర్తుపట్టే స్టేజ్ కదా, వెతుకుతారు. కానీ వన్ డే అలా, అంతేగాని ఇన్ని డేస్ ఫోర్ ఫైవ్ డేస్ వెతుకుతూ లేవగానే వెతుక్కుంటున్నారా? భలే కల్పిస్తున్నావురా, భలే నీకు అసలు స్క్రిప్ట్ భలే నీకు అనుగుణంగా మార్చుకొని మరి భలే చెప్తావు. రిజిస్ట్రేషన్ కంటే ఇంకొకటి విలువ అయింది ఉందా, ఇంకొకటి చేశాడా, అదేంటో చెప్తావా? తొందరగా చెప్పమ్మా, తొందరగా చెప్పి అందరికీ అర్థమైద్ది. అప్పుడు ఈ టాపిక్ని అయితే ముగించేసేయచ్చు, నువ్వు నాలుగు రోజుల్లో ముగించేయచ్చు, నాలుగు వీడియోలు వస్తాయి, అప్పుడైతే ఇంకా అయిపోయిద్ది. ఓకే ఫ్రెండ్స్, వీడైతే అన్నీ ఫేక్ వీడియోస్ అని అందరికీ అర్థమైపోతున్నాయి అర్థమైపోతున్నాయి కాబట్టి ఇంతమంది వీడియోస్ చేస్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరెన్నో వ్లాగ్స్ తీస్తూ ఉంటాను. Please subscribe my videos. Thank you for watching. Bye bye.